చూడండి ఒకసారి నేను చదువుతాను దాన్ని. తండ్రివైన అబ్రహామా అంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఈయన అబ్రహాము రొమ్మును అనుకున్నాడు, లాజర్ని గుర్తుపట్టాడు, అబ్రహామును కూడా గుర్తుపట్టాడు. అంటే నువ్వు నరకంలో ఉన్నా సరే పరలోకం ఉన్నా సరే నీ వాళ్ళు నీకు ఖచ్చితంగా గుర్తుంటారు. నువ్వు గతంలో ఏం చేసావు నీకు గుర్తుంటుంది. అందుకంటే అసలు అది భయంకరమైన పరిస్థితి, అది పెద్ద మెంటల్ టార్చర్. అది నా గతం నాకు గుర్తులేదు అనుకో, ఎందుకో ఇక్కడ నరకంలో ఉన్నాను అనుకోవచ్చు నేను. కానీ నా గతం నాకు గుర్తుందన్నప్పుడు నాకేం గుర్తు వస్తుంది తెలుసా? అప్పుడు నేను కొంచెంలో పరలోకాన్ని తప్పించుకున్న విషయం నాకు అర్థమవుతున్నప్పుడు అది నా మైండ్ని ఇంకా ఇబ్బంది పెడుతుంది నాకు. ఆ జ్ఞాపకం లేకపోతే ప్రాబ్లం లేదు. ఏదైనా చిన్నది కొంచెం నిర్లక్ష్యం కొంచెం చిన్నది యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అప్పుడు ఏం తెలుసు, వెంటనే కొంచెం స్లోగా నడిపినా బాగా, కొంచెం ఇక్కడ ఈ విషయం జాగ్రత్త పడినా బాగుండు, కొంచెం ఇలా చేసినా బాగుండు, అలా చేసినా బాగుండు అనిపిస్తుంది. జరిగిన దానికంటే అలా చేసుకుంటే బాగుండన్న చేయలేదన్న బాధ ఎక్కువ ఉంటుంది మనకి. అవేర్నెస్ ఉంటుంది. మనం లోకం ఉన్నప్పుడు ఏం చేసామో నరకానికి వెళ్ళిన తర్వాత అయినా పరలోకం వెళ్ళిన తర్వాత గుర్తొస్తుంది. ఈయనకి లాజర్ను గుర్తుపెట్టాడు, నాకు ఏడు దగ్గర ఉండేవాడని. అసలు అబ్రహాం నేను కళ్ళతో కూడా చూడలేదు, కానీ అక్కడ అబ్రహాం రొమ్మున అబ్రహాం అనే విషయం కూడా తెలిసి తండ్రి అయిన అబ్రహామా అంటున్నాడు. కింద చదవండి. నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నేను అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. అందుకు అబ్రహాము, నా కుమారుడా, నీవు నీ జీవితకాలమంతయు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగున లాజరు కష్టము అనుభవించిన నీ జ్ఞాపకము చేసుకొనుము. నువ్వు బ్రతనంత కాలము నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేసావు, అలా లాజరు కూడా కష్టపడ్డాడు. కానీ ఇప్పుడు ఎవరు సుఖపడుతున్నారు? ఇప్పుడు కష్టపడితే రేపు సుఖపడతా ఉంటాం. పిల్లలు చదువుకోవాలని నేను చెప్తాం, ఇప్పుడు కొంచెం కష్టపడి రేపు సుఖపడతా ఉంటాం. ఇప్పుడు బాగా కష్టపడి చదువుకో, రేపు మంచి జాబ్ వస్తుంది, సెటిల్ అవుతూ ఉంటాం. అదే తల్లిదండ్రులు మళ్ళీ మన దగ్గరికి వచ్చేసరికి ఆత్మీయ చదువు మనం ఆలోచించలేదు. ఈ రోజు నేను ప్రయాసపడి నిత్య జీవన మార్గంలోనే ప్రయాసపడితే రేపు నేను సుఖపడతాను మనం ఆలోచించట్లేదు. ఈ లోక సమాన విషయాలకు ఉన్నటువంటి జ్ఞానము ఆత్మీయ విషయాలకు వచ్చేసరికి మనకు ఉండట్లేదు. అందుకే కష్టాలు వచ్చినప్పుడు ఊరిని వెనకబడిపోతున్నాం మనం, దేవుని లోబడలేకపోతున్నాం. ఇక్కడ అంటున్నాడు అబ్రహాము స్వయంగా అంటున్నాడు, కష్టం అనుభవించిన జ్ఞాపకం చేసుకోనుము. ఇప్పుడైతే చూసారా, ఆ ప్రతి వారు ఇప్పుడు అన్నది వస్తుంది. ఇప్పుడు అతి ప్రాముఖ్యం, నీ లైఫ్ని మార్చేదే ఆ మూమెంట్, ఆ టైము. ఇప్పుడైతే పాపం 60 సంవత్సరాలు లాజరు చాలా కష్టం అనుభవించాడు, ఇబ్బందులు పడ్డాడు. కానీ ఇప్పుడైతే ధనవంతుడు చాలా సుఖం అనుభవించాడండి. కానీ ఇప్పుడైతే సరే, ఆ ఎప్పుడన్నా అన్న వర్డ్ ఎంత పవర్ఫుల్ అర్థమైందా? ఎంతగా ఒక వ్యక్తి యొక్క సిచ్యువేషన్ని అడ్డంగా మార్చి చూపిస్తుందో చూసారా? మొత్తం ఆ ఒక్క వర్డే పరిస్థితిని ఎంత తారుమారు చేసినటువంటిది ఆ ఒక్క వర్డ్ ద్వారా మనకు అర్థమైపోతుంది. ధనవంతుడు ఒకప్పుడు కష్టపడ్డాడు, సుఖపడ్డాడు. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. లాజరైతే నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. నరకానికి వెళ్ళిన వ్యక్తిని అడగండి, ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను ఇక్కడ నరక యాతన అనుభవిస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు ఈ యాతన పోల్చుకున్నప్పుడు లాజరు బతుకుండగా అనుభవించింది అసలు నరకం కానే కాదు. ఇప్పుడు అలాంటి లాజర్ లాంటి సిచ్యువేషన్ మనం అంటే ప్రతిరోజు ఎవరు వచ్చి ఎలా ఉన్నా నరకయాతన అనుభవిస్తారండి, ఎవరు నాకు పెట్టేవాళ్ళు లేరు, కుక్కలు వచ్చి నా కురుపులు లాగుతున్నాయి, స్వస్థత లేదు, నేను చాలా ఇబ్బంది పడుతాను, నరకం అనిపిస్తానండి అని ఏ అనుభవం గురించి అయితే కష్టాల గురించి నరక యాతన మనం అంటున్నాము. ఈ ధనవంతుని అడగండి, అసలు నరకయాతనే కాదంటాడు. అదే లాజర్ బతుకున్నప్పుడు ఆయన సిచ్యువేషన్ ఎలా ఉంది, లాజర్ పరిస్థితి ఏంటని ఒకవేళ కనుక ఈ ధనవంతుని నరకానికి వెళ్ళక మీరు అడిగితే అన్నం లేకపోతే లేకపోయింది ఆయన హ్యాపీగా అప్పుడు డిష్ను తీసుకున్నాడని ఈ ధనవంతుడు అనేవాడు. అనుభవం కలిగినటువంటి వాడిని అడగండి, ఏదన్నా వాడు మీకు జ్ఞాన అనుభవం లేని వాడిని అడగండి, అనుభవం కలిగినటువంటి వ్యక్తిని అడగండి. ఈ లోకాన్ని అనుభవించాడు, నరకాన్ని అనుభవించాడు. ఇప్పుడు మీరు వెళ్ళి ఏది బాగుందని అడగండి. ఇక్కడ ఉండడం కంటే ఈ లోకంలో 60-70 సంవత్సరాలు కష్టపడాలంటే పర్లేదని మనకు లెసన్ చెప్తున్నాడు ధనవంతుడు. 60-70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు కష్టపడండి, దేవుని చిత్తాన్ని చేయండి, దేవునికి లోబడండి, రక్షణ పొందుకోండి, మీకు అది చాలా బెటర్ అంటున్నాడు. ఓ 60 సంవత్సరాలు కదా బోల్ టైం ఉందిలే అని అంటే లేదు కదా, అనుకున్నంత టైం లేదు, చాలా తక్కువ టైం ఉంది అంటాడు ధనవంతుడు. ఆ సుఖాలను ఆవరించినప్పుడు బైబిల్ చెప్తుంది సార్, దేవుని కంటే సుఖానుభవము కోరుకొనడానికి క్రిస్టియన్స్కి బైబిల్ చెప్తుంది, దేవుని కంటే సుఖానుభవం కోరుకొనకుడి. ఒకసారి దేవుడు ఉంటాడు, ఇక్కడ సుఖం ఉంటుంది, ఏది కావాలంటే మన సుఖాన్ని కోరుకుంటున్నాం, దేవుని పక్కన పెడుతున్నాం, తర్వాత చూద్దాం దేవుడి గురించి అనుకుంటున్నాం. రాంగ్ డిసిషన్. రెండోది అంటున్నాడు, నరకయాతన పడుతున్నాను అంటున్నాడు. ఇప్పుడు చూడండి ఇంకో మాట కూడా అంటున్నాడు, అంతేకాక ఇక్కడ నుండి నీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలుకున్నట్లు, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలుకున్నట్లు మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నది అని చెప్పాను. అప్పుడు అతడు, తండ్రి ఎలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు. ఇప్పుడు అడుగుతాను, ఈయన బతుకున్నప్పుడు పైన సహోదరులు గుర్తురాలేదేమి ఈయనకి? ఆ పైన చదివినప్పుడు డబ్బునంత సంపాదించుకున్నప్పుడు నాకు సహోదరులు ఉన్నారన్న మాట కూడా అసలు వీరి సహోదరుల విషయం కూడా అసలు మనకు బైబిల్ లేదు అక్కడ లోకంలో బ్రతికినప్పుడు. అంటే బహుశా సహోదరులు పట్టించుకోలేదు, బహుశా ఆయన కూడా పెద్దగా కేర్ చేసి ఉండడు బహుశా. కానీ నరకం ఎంత యాతన చెప్తున్నాను చూడండి. బతుకున్నప్పుడు తనకు డబ్బు వచ్చినప్పుడు బహుశా అన్నదమ్ముల దగ్గర పెట్టుకోలేదేమైనా, అన్నదమ్ములు చేర్చుకోలేదేమో, అన్నదమ్ములు సహాయం చేయలేదేమో. కానీ నరకానికి వెళ్తాను అనిపిస్తుంది తెలుసా? భూలోకి ఉన్నప్పుడు అన్నదమ్ములు సైతం కేర్ చేయలేదు, కానీ ఇప్పుడు అంటున్నాడు నరకానికి వెళ్ళాక నాకు ఇంకా 5 అన్నదమ్ములు వాళ్ళు గుర్తొస్తున్నారు. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉంటే బాగుండు.
బతుకున్నప్పుడు సపోర్ట్ చేయలేదు, అప్పుడు వాళ్ళ మేలు గురించి బహుశా ఆలోచించలేదేమో, కానీ ఇప్పుడు ఆలోచిస్తున్నారు వాళ్ళ మేలు గురించి. ఎందుకని బతుకున్నప్పుడు ఆలోచించలేనటువంటి వాడు నరకానికి వెళ్ళాక ఆలోచించాడు తెలుసా? నువ్వెంతగా ద్వేషించినా సరే నువ్వు ఒకసారి నరకానికి వెళ్ళిన తర్వాత నువ్వు అచ్చంగా ద్వేషించే వాళ్ళు సైతం ఇందులో రాకూడదు నువ్వు కోరుకుంటావు. నరకము అంత భయంకరంగా ఉంటుంది. నువ్వు ద్వేషించే వాళ్ళు సైతము ఇలాంటి వాళ్ళు జరగకూడదు నువ్వు అనుకుంటావు, నువ్వు ఆశపడతావు, వాళ్ళ కొరకు నువ్వు విజ్ఞాపన చేస్తావు. నరకం అంటే అంత భయంకరమైనటువంటి అని అన్నాడు. నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, చదవండి కిందకి.
వారు వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి శాశ్వత నా తల్లి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. అందుకు అబ్రహాము,
చూడండి, వాళ్ళు అబ్రహామును పంపు, లేదంటే లాజర్ను పంపు, లేదా ఇంకేమన్నా పంపు. చచ్చిపోయిన తర్వాత ఎవరైనా బతికొస్తే వాళ్ళు చెప్పినప్పుడు నా సహోదరులు ఉంటారు. లాజర్ నా ఎదురుగా నా గుమ్మదరు ఉన్నప్పుడు నేను అసలు వాళ్ళ గురించి ఆలోచించలేదు. నేను కారులో బయటకు వెళ్తూ వస్తున్నప్పుడు ధనవంతులు అక్కడ నాకు కనబడతాను, కానీ ధనవంతులు గురించి నేను ఆలోచించలేదు. ఇట్లా రోజు సాయంత్రం బయట చూస్తాను, అసలు ధనవంతుల గురించి అసలు ఆలోచించలేదు, ఎవరి గురించి ఆలోచించలేదు నేను. కానీ ఇప్పుడు చెప్తున్నాను అంటున్నాడు అబ్రహాంతో, నాకు ఇంకా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, లాజర్ను ఒకసారి పంపిస్తే వాళ్ళు చచ్చిపోయే కనుక ఎవరైనా బ్రతికి అక్కడ వెళ్ళి చెప్తే ఇది నిజమని నమ్ముతారు. నరకం ఉందని నమ్మటానికి చచ్చిపోయిన వాడు నీకు చెప్తేనే నమ్ముతావు నువ్వు. ఆలోచించండి. నరకం అనేటువంటిది బైబిల్లో ఉంది. బైబిల్ ఉందన్న తర్వాత నాకు ప్రూఫ్ అవసరం లేదు. బైబిల్ అంత గుడ్డిగా నమ్ముతానంటే బైబిల్ ఉందన్న తర్వాత నేను దాన్ని బేస్ చేసుకుంటా అంతే. దాన్ని నాకు ఎవరు రుజువు చెప్పాల్సిన పని లేదు. పరలోకం నాకు ప్రూవ్ చేసిన పని లేదు, నరకం ఉందని ప్రూవ్ చేయాల్సిన పని లేదు. పరలోకం సుఖపడతాను ఎవరు నాకు ప్రూవ్ చేసిన పని లేదు, నరకంలో కష్టపడతాను ఎవరు ప్రూవ్ చేసిన పని లేదు. మరి మీ సంగతి? నరకం ఉందని ఎవరైనా చచ్చిపోయి బతుకొచ్చి నేను చూడొచ్చు నరకం నిజంగా ఉందని బతుకున్న వాళ్ళు చెప్తేనే ప్రూఫ్ చూపిస్తే నమ్ముతామా మనం? నువ్వు అలా అనుకుంటే నీకు వచ్చిన అవకాశం నువ్వు మిస్ అవుతున్నావు. ఓ రోజు నరకాన్ని అనుభవించే జాగ్రత్త. ఎవరో వచ్చి ప్రూవ్ చేస్తే నమ్ముతానండి, బైబిల్ చెప్పింది నమ్మకపోతే ఇప్పుడు అంటున్నాడు. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, చదవండి చూడండి, ఇక్కడ ఈ మాట ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చాలా భయంకరమైన మాట ఇది. ఆ ధనవంతుడు అంటున్న నరకానికి వెళ్ళిన తర్వాత చనిపోయి ఎవరన్నా కనుక బ్రతికి వెళ్ళి చెప్తే నమ్ముతారు. ఎందుకంటే చనిపోయాడు, పరలోకం చూశాడు, పరలోకం నరకాన్ని చూశాడు, నరకంలో యాతన చూశాడు. కాబట్టి ఇప్పుడు కనుక లాజర్ కనుక మా అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి నీ సహోదరు నరకంలో యాతన అనుభవిస్తున్నాడు, మీకు చెప్పమన్నాడు కాబట్టి నేను వచ్చాను కనుక చెప్తే వాళ్ళు నమ్ముతారు అని ధనవంతుడు అంటే వాళ్ళకి మేలు కోరుతున్నాడు. ఇక్కడ బతుకున్నప్పుడు కోరాడు లేదు, ఇప్పుడు మేలు కోరుతున్నాడు. అంత భయంకరం యాతన ఇది. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, లేదు వాళ్ళకి ప్రవక్తలు ఉన్నారు, మోషేను ఏలియా వీళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పింది నమ్మనప్పుడు ఒకళ్ళు చచ్చిపోయిన తర్వాత మృతులో ఉండి లేచి వెళ్ళి చెప్తే ఎలాగ నమ్ముతారు?
దాని మీనింగ్ ఏంటో తెలుసా? బైబిల్ ఉన్నదాన్ని నమ్మనప్పుడు చచ్చిపోయిన వాడు తిరిగి వచ్చి నీకు చెప్పినా సరే నువ్వు నమ్మటం కష్టం. అర్థం చెప్పింది? బైబిల్ ఉన్నది, బైబిల్ ఉంది కాబట్టి అని చెప్పేసి ఈరోజు నేను నిలబడి చెప్తున్నప్పుడు నువ్వు నమ్మలేకపోతే రేపు నిజంగా చచ్చిపోయిన వాడు వచ్చినా సరే నువ్వు నమ్ము. ఈరోజు నేను నిలబడి చెప్పాను కాబట్టి నీకు ఏదో చెప్తున్నారులేండి, నా భయపడ్డానని మీరు అనుకుంటున్నారు అనుకోండి. ఒకవేళ రేపు నిజంగా ఒక వ్యక్తి చనిపోయి వచ్చినా సరే మీరు నమ్మరని అబ్రహాం చెప్తున్నాడు ఇక్కడ. నేను ఇప్పుడు అబ్రహాం మాట నమ్ముతాను నేను. మీరు అంటారు బహుశా మీరు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళో లేదా పరలోకి వెళ్ళి చూసేసి మళ్ళీ అప్పుడు చెప్తే ఎవరు చచ్చిపోయిన వాడు చెప్తాను నమ్మేస్తానండి అంటే, బైబిల్లో అబ్రహాం అంటున్నాడు. బైబిల్లో ఉన్నప్పుడు అనగా మోషే అంటే బహుశా ఓల్డ్ టెస్ట్మెంట్ అనొచ్చు, లేదా అక్కడ లోకల్ వాళ్ళకున్న పాస్టర్లు కావచ్చు. ఆల్రెడీ వాక్యం బోధింపబడుతుంది, ఆల్రెడీ సంఘాలు ఉన్నాయి, ఆల్రెడీ సేవకులు నేను పెట్టాను, వాళ్ళు కొంతకాలం ఉంటారు. వాళ్ళు చెప్పేది నమ్మనప్పుడు చచ్చిపోయి తిరిగి వచ్చిన వాళ్ళు చెప్పినా సరే వాళ్ళు నమ్మరు. దాన్ని బట్టి నాకు ఏమర్థమవుతుందంటే, చచ్చిపోయిన వాడు చెప్పితే నాకు నమ్మకం ఎక్కువ రాదు. దానికన్నా నాకు ఈజీగా నమ్మకం ఎప్పుడు డెవలప్ అవుతుందంటే బైబిల్ ఉందో కాబట్టి అని నేను బైబిల్ చదివితే నాకు ఈజీగా నమ్మకంలో బలపడతాను. చచ్చిపోయిన వాడు చెప్తాను అది మనం అనుకుంటాం ప్రూఫ్ అని. నువ్వు పరలోకం చేరడానికి ఆ విశ్వాసం సరిపోదు. చచ్చిపోయిన వాడు వచ్చి చెప్పిన దానికంటే బైబిల్ ఉందో నువ్వు నేరుగా నువ్వు చదివి విని అర్థం చేసుకుంటే నేను ఎక్కువ బలపడతానని చెప్తున్నాడు. కాబట్టి అది కుదరదన్న. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పినప్పుడు నమ్మనప్పుడు లాజర్ చచ్చిపోయి అక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళినా సరే వాళ్ళు నమ్మరు. ఇప్పుడు ఇంత చెప్తాను చూస్తారు, అంటున్నాడు ఆయన ధనవంతుడు నరకయాతన అనుభవిస్తున్నాను అంటున్నాడు. జస్ట్ ఒక్క వేల ముంచి ఒక్క చుక్క, ఒక్క చుక్క కోసం ఆలోచించండి. లైఫ్ ఎలా ఉన్నది ఒకసారి ఆలోచించండి. ఈ లోకంలో మనం కొంచెం దాహం వేస్తే చచ్చిపోతున్నా అంటాం, ఆకలి చచ్చిపోతున్నాం అంటాం. ఎలాగైతే బైబిల్లో ఒక ఆయన ఆకలి వేసి చచ్చిపోతున్న జాస్త తొక్కు నమ్మేశాడు, అలాగే మనకి తాత్కాలికమైన పరిస్థితులు ఎదురైనప్పుడు దాన్ని బేస్ చేసుకుని దేవుడిచ్చేటువంటి వాటిని నమ్మివేస్తున్నాం మనం. ఇప్పుడు వెళ్ళి అంటున్నాడు, నాకు ఒక్క వేలు ముంచి జస్ట్ అలా నాకు అదే గొప్ప సాటిస్ఫాక్షన్ అంటున్నాడు. నరకయాత్ర అనుభవిస్తున్నాను అంటున్నాడు. ఆలోచించండి, చనిపోయిన తర్వాత ఇద్దరు పరిస్థితులు మారినాయి. ఇప్పుడు చనిపోయిన తర్వాత మారిన పరిస్థితి 60-70 సంవత్సరాలు కదా ఉండేది. నిత్యత్వం లక్షల కోట్ల సంవత్సరాలు. ఇంకా ఫస్ట్ డే ఏదైతే చూశాడో అదే ఇక్కడ అంతం లేదు. అగ్ని ఆరద పురుగు, యెషయా చెప్తుంది, అగ్ని ఆరద పురుగు అక్కడ నీకు టెంపరీ రిలీఫ్ కూడా రాదు. అలాగే నువ్వు చావను కూడా చావు, అలా మండుతూనే ఉంటావు. అదే నరకం. అందుకే రక్షణ అన్న మాట అంటాం. ఎందుకు రక్షణ అన్న మాట ఎందుకంటే రక్షింపడ్డావా అని అడుగుతాం.
భయముతోను వణుకుతోను మీ రక్షణ కొనసాగించుకుని బైబిల్ చెప్తుంది బిలీవర్స్కి. రక్షణ అన్న దాంట్లో ఏముందో తెలుసా? రక్షణ అన్న వర్డే మనకి ఎందుకుందంటే ప్రమాదం ఉంది కాబట్టి రక్షణ అన్న మాట నీకు ఉంది. రక్షింపడ్డం అంటే అర్థం ఏంటంటే ప్రమాదం నుండి నేను తప్పింపబడుతున్నానని అర్థం. అదే రక్షణ అంటున్నాం. ఆ రక్షణ పొందండి అంటున్నాం. అంటే అర్థం ఏంటంటే ప్రమాదం ఉంది, నువ్వు రక్షణ పొందాలంటే రక్షింపబడాలి, దాని నుండి నువ్వు తప్పింపబడాలి. ఆ తప్పింపబడ్డు కొరకున్నదే రక్షణ. రక్షణ పొందితే పరలోకం చేరుతావు. ఆ రక్షణను కొనసాగించుకుంటే, ఇప్పుడు ఒకసారి రక్షణ పోయే ప్రమాదం కూడా ఉంది. బహుశా వీలైతే అది కూడా చెప్తాను, చాలా నా మైండ్లో ఉన్నాయి, చాలా చెప్తాను వీలైతే ఎప్పుడో టైంలో ఖచ్చితంగా చెప్తాను. ఆలోచించండి, 60-70 సంవత్సరాలు కనుక మీరు బేస్ చేసుకుని ప్రతిరోజు తీర్మానాలు తీసుకుంటూ ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఈ లోకంలో ఎలా సెటిల్ అవ్వాలి, 10 సంవత్సరాలు ఎలా ఉండాలన్నది ఇదే ఆలోచించుకుంటూ మీరు గడుపుతూ, 10 సంవత్సరాలు ఇలా ఉండాలనుకుంటున్నాను కాబట్టి దానికి ఇప్పుడు నువ్వు ప్లాన్ వేసుకుంటూ పోతే, నువ్వు జీవితకాలం అయిపోయిన తర్వాత నీకు ఏ ప్లానింగ్ లేకపోతే, నువ్వు చావుకు నువ్వు సిద్ధపడకపోతే భయంకర పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందరం చనిపోతాం. ఇప్పుడు వాక్యం వింటుండగా కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా బహుశా నరకానికి వెళ్ళిపోతున్నారు, లక్షలు చనిపోతున్నారు. నరకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ధనవంతుడని ఉండదు, దరిద్రుడని ఉండదు, చదువుకున్న వాడని ఉండదు, మోటుడని ఉండదు, లగ్జరీ బతికడం ఉండదు, ఇదని ఉండదు, ఏముండదు. నరకానికి పక్షపాతం లేదు, ఎవరైనా ఒకటే. ఇక్కడ నువ్వు లోకల్ పెద్ద పొజిషన్లో ఉన్నావు కాబట్టి నరకంలో నీకు కొంచెం ఫేవర్ చేయడు సాతానుడు. నరకానికి పక్షపాతం లేదు, ప్రతి వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేస్తాడు. ప్రతి వాళ్ళకి అదే హింస, ప్రతి వాళ్ళకి అదే ఇబ్బంది, ప్రతి వాళ్ళకి అదే నరకయాతన. తప్పెంబట్టు కొరకు ఏదన్నా ఆలోచన చేస్తున్నామా మనం? ఎంత జీవితం ఉందని, నాకు ఇంకా బోల్డు జీవితం ఉందని. ఈ రోజున నువ్వు తీసుకోవాల్సిన తీర్మానాలు ఈ రోజున జాగ్రత్త పడాల్సి ఉంటుండగా జాగ్రత్త పడకుండా దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తూ దేవునికి లోబడకుండా రోజులు దాటేసుకుంటూ వెళితే ఓ రోజు సడన్గా నీకు తెలియకుండా టైం అయిపోద్ది. నువ్వు సడన్గా చనిపోవచ్చు, సడన్గా దేవుని దగ్గర రావచ్చు. ఒకవేళ అలా కాకపోయినా నువ్వు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతినా సరే ఆ 70 సంవత్సరాలు వచ్చేప్పుడు కూడా నువ్వు ఇదంతా లైఫ్ అంతా ఎలా అయిపోయిందో తెలియదు అంటుకుంటుంది. ఇప్పుడు చూడండి, చాలా మంది ప్రస్తుతాలు ఎక్కువ మనం అంటాం, టైం ఊరినే గడిచిపోతుందండి, అప్పుడే సంవత్సరం అయిపోయిందా అంటాం. అప్పుడే సంవత్సరం అయిపోయిందని సింపుల్ అనొచ్చు. లాస్ట్ టైం క్రిస్మస్ చేసాం, ఇంకో 3 నెలల్లో క్రిస్మస్ వచ్చేస్తుంది. 1 year మనం తెలియకుండా ఈజీగా 1 year గడిచిపోయింది. ఒకప్పుడు ఇదే టైం, ఇప్పుడు ఇదే టైము. లాజర్ కాలంలో కూడా ఇదే 24 గంటలు, ఇప్పుడు మనకి 24 గంటలు. కానీ మనం లోకల్ ఎంత బిజీ అయిపోయామంటే చనిపోయే టైం వచ్చినట్టు మనం ఎక్కడ ఉండాలంటే దానికి అసలు డిసిషన్ తీసుకోవట్లేదు, దాని గురించి అసలు కనీసం ప్లాన్ వేసుకునే లేదు. చనిపోతే నేను ఎక్కడికి వెళ్తాను దాని గురించి అసలు ఆలోచన చేయట్లేదు. అసలు చనిపోతాను దాని గురించి అసలు మనం ఆలోచన చేయట్లేదు. అది ఏ టైంలోనే చనిపోవచ్చు. ఇది మీకు లాస్ట్ ప్రసంగం కావచ్చు, ఇది నాకు లాస్ట్ ప్రసంగం కావచ్చు, కాకుండా పోవచ్చు. ఇది కాదులేండి అని ఈరోజు అనుకున్నామంటే ఇంకో 10 సంవత్సరాలకు నువ్వు అలాగే అనుకుంటావు, 20 సంవత్సరాల తర్వాత అలాగే అనుకుంటావు. ఊరే సడన్గా నీ లైఫ్ అయిపోతుంది. నిత్యత్వాన్ని ఫేస్ చేస్తావు. సిద్ధపడితే పరలోకం, సిద్ధపడకపోతే నరకం. పరలోకం నిత్య సుఖములు, నరకములో యాతన. అనుభవించిన వాడు చెప్తున్నాడు, 60-70 సంవత్సరాల్లో కష్టపడినా పర్లేదు, ఈ లోకంలో బ్రతుకు కొరకు మీరు ప్రయాసపడకండి. ఈ లోకంలో మీ లైఫ్ని పెంచుకోవడానికి కొరకు కష్టపడకండి, ప్రయాసపడకండి. దాన్నే బేస్ చేసుకొని తీర్మానం తీసుకోకండి. ఎందుకంటే అది తాత్కాలికము, తాత్కాలికం. అందుకే నేను సేవ చేస్తున్నప్పుడు డబ్బు కోసం సేవ చేయను, చర్చిల కోసం ఎవరిని డబ్బులు అడగను. సేవ కోసం డబ్బులు అడగచ్చు, కానీ బిల్డింగ్ ఎంత పెద్ద బిల్డింగ్ అంటే ఇది కూడా టెంపరీనే. ఈ రోజుల్లో ఒకప్పుడు ఈ లోకం శాస్త్రకాన్ని చెప్పే క్రిస్టియన్స్ ఈ రోజులు ఇదే శాస్త్రం అన్నట్టుగా చర్చిలు కూడా పెద్ద కడుతున్నాం. 100 సంవత్సరాలు నిత్యత్వం ఉండిపోద్ది అన్నట్టు కడుతున్నాం మనం. యెరూషలేము పట్టణం ఉన్నటువంటి దేవాలయానికే దేవుడు కాదనేసాడు. కానీ మనం డైవర్ట్ అయిపోయి, ఎంత డైవర్ట్ అయ్యే రోజుల్లో మనం ఉండే ప్రతిదీ కూడా మంచి ఉండాలి కాదని, దేవుని మహిమకరంగా ఉండాలి. కానీ ఎక్కడో హద్దు దాటుతున్నాం మనందరం, క్రిస్టియన్స్ హద్దు దాటుతున్నాం మనం. ఇదే శాస్త్రం అన్నట్లుగా ఎంతసేపు ఈ 60 సంవత్సరాల గురించే మాట్లాడుతున్నారు సేవకులు కూడా, బిలీవర్స్ కూడా 60 సంవత్సరాల గురించే ఆలోచిస్తున్నారు. దాని తర్వాత ఏముందో దాని గురించి ఆలోచించలేదు. కానీ ఇది మోసము, అది అసలు ఏంటంటది. దాన్ని ఫేస్ చేయడానికి ఈ రోజు రెడీగా ఉంటేనే నేను ఆ రోజు రెడీగా ఉన్నట్లు. నరకంలో ఎంతమంది ఓ టైం వచ్చినప్పుడు ఏమవుతుందో తెలుసా? జస్ట్లో పరలోకాన్ని తప్పించుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసా మీకు? ప్రపంచవ్యాప్తం చూసి కొన్ని కోట్లలో ఉంటారు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఆ రోజు నేను వాక్యం విన్నాను, ఆయన బహుశా నాకు అబ్రహాం లేడు, ఆ రోజు నాకు యాకోబు లేడు, బహుశా లేదంటే యెషయా లేడు నాకు, కానీ పలానా ఆయన నాకు చెప్పాడు, నేను దాన్ని పక్కన పెట్టాను. బహుశా అశ్యా లాంటి అంత గొప్పలు కాకపోవచ్చు, ప్రవక్త అంత గొప్పలు కావచ్చు, నాలాంటి సామాన్యుడు అయి ఉండొచ్చు, మీకు చెప్పు ఉండొచ్చు. కానీ నేను ఈరోజు చెప్పిన ఒక చిన్న మాట ఆ రోజు మీకు 10 సార్లు గుర్తొస్తుంది. అది ఎంత గొప్ప మాట మీకు అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది. అని చూడండి, ఒకసారి నేను మీకు చెప్పే మాటలు మీకు చెప్తున్నప్పుడు అది మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది, సిల్లీగా అనిపిస్తుంది. కానీ ఒకసారి మీరు అయితే పరలోకానికి నరకానికి వెళ్ళాక నేను చెప్పిన ఒక్క చిన్న మాటే అందులో ఎంత అర్థం ఉందో, అందులో నేను ఎంత నేర్చుకోవాల్సిందో నీకు ఆ రోజు అర్థమవుతుంది, ఈ రోజు అర్థం కాదు. వాక్యాలు ఉన్నాయి చూసారా, దీని వాల్యూ ఇప్పుడు తెలియదు మనకి. ఒకళ్ళు ఈరోజు ఇదే వాక్యాన్ని విని మీలో ఎవరన్నా కానీ నరకానికి వెళ్తే అప్పుడు ఈ ప్రసంగం మీకు 100 సార్లు గుర్తొస్తుంది, అప్పుడు నేను మారిన బాణం మీకు అనిపిస్తుంది.
ఇదంతా ఇప్పుడు గుర్తొస్తుంది. జస్ట్లో నేను పరలోకాన్ని మిస్ అయ్యాను. ఆ రోజు చెప్పారు నాకు, కానీ నేను నిర్లక్ష్య పెట్టాను. ఆ రోజు చెప్పారు, నేను దాన్ని సీరియస్ తీసుకోలేదు. ఆ రోజు నాకు క్లియర్గా చెప్పారు, కానీ నేనే వేరే ఉద్దేశంతో చెప్పారు అనుకో, నేను దాన్ని నిర్లక్ష్య పెట్టాను. ఈరోజు నేను ఇక్కడ ఎంతగా ద్వేషించేవాడైనా సరే నరకంలో వెళ్ళిన తర్వాత నీ క్షేమం కొరకు ఆలోచించి నువ్వు రక్షణ పొందితే బాగున్నాను అనుకుంటాడు. అలాంటప్పుడు నేను అంటున్నాను, నిన్ను ప్రేమించేవారు ఎంతమంది ఉన్నారో, నువ్వు ప్రేమించేవారు ఎంతమంది ఉన్నారో, నిన్ను బాగా ప్రేమించేవారు ఈ టైంలో బహుశా నరకంలో ఉండి ఉంటారు. ఏంలాగానే వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఫలానా ఆయన ఫలానా నరకానికి రాకుండా ఉంటే బాగుండు. నీ పూర్వీకులు అయ్యి ఉండొచ్చు వాళ్ళు, లేదా నిన్ను బాగా ప్రేమించిన పరలోకంలో ఉంటారు. నువ్వు ఇంకా రక్షణ పొందకుండా నువ్వు దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నప్పుడు వాళ్ళు అనుకుంటారు, నేను పరలోకాన్ని ఎలాగైతే సంపాదించుకున్నానో వీళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యం, వీళ్ళు కూడా పరలోకాన్ని సంపాదించుకుంటే బాగున్ను అని ఆశపడేవారు. కానీ వాళ్ళు కేవలం ఆశపడడం వరకే, వాళ్ళు ఏమీ చేయలేరు. నువ్వు బ్రతిమలాడినా వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే మనకి కూడా దేవుడు సేవకుల్ని ఉంచాడు. సేవకుల మాట విన్నప్పుడు అబ్రహాము తిరిగి వచ్చిన నమ్ము, యేసు ప్రభు స్వయంగా వచ్చి చెప్పినా నమ్ము. నరకం ఉంది, బైబిల్ చెప్తుంది. ప్రూఫ్ కావాలి నమ్ము. దేవుడేం ప్రూవ్ చేసే ప్రయత్నం చేయట్లేదు. నరకం ఉందంటున్నాడు, అందులో నరక యాతన అంటున్నాడు, అగ్ని ఉందంటున్నాడు. నమ్మితే పర్లేదు, నమ్మకపోతే దేవుడేం ప్రూవ్ చేయడు, అవసరం లేదు. నమ్మకపోతే 60-70 years తెలుసుకుంటా అంటాడు తప్ప దేవుడు నమ్మట్లని చెప్పేసి దేవుడేం ఆయన చెప్పింది ఏర్పాటు నిజమని చెప్పేసి ఆయన ప్రూవ్ చేస్తున్న పని లేదు. నరకం దేవుడు పెట్టింది అసలు యాక్చువల్ చూసుకుంటే అపవాదికిని వాని సంబంధులకు బైబిల్ చెప్తుంది, వాని దూతలకు. ఇందరు చివరిగా చదవని చూసారా మత్తయి సువార్తలో? నరకం దేవుడు పెట్టింది మనుషుల కొరకు కాదు, వినండి ముగిస్తున్నాను. నరకాన్ని పెట్టింది దేవుడు మన కొరకు కాదు, కానీ చాలా మంది వెళ్తారు, అన్ని వెళ్తారు. చర్చిలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది నరకానికి వెళ్తారు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళు సాతాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఓ రోజు సాతాన్ నరకానికి వెళ్ళినప్పుడు వాడిని ఫాలో అయ్యేవాడు కూడా అక్కడికే వెళ్తాడు. దేవుడిని నరకానికి పంపించకుండా నరకానికి వెళ్ళు, నువ్వు అపవాదిని ఫాలో అయ్యావు కాబట్టి నువ్వు అక్కడికి వాడు ఎక్కడ పడితే వాడు పడతావు. సాక్షి సమూహం అందుకు ఉందంటున్నారు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో మనం చూస్తే. అందుకే యేసు ప్రభు అన్నారు, నా గొర్రెలు నా స్వరము విన్ను. విన్ను అంటే కేవలం జస్ట్ చెవులో వింటాను కాదు, నేను చెప్పింది చేస్తాయి. నువ్వు దేవుడు చెప్పింది చేస్తే నువ్వు దేవుని అనుసరిస్తున్నావు. ఆయన పరలోకం ఉన్నప్పుడు నువ్వు పరలోకానికి వెళ్తావు. అయితే నువ్వు సాతాను చెప్పింది అన్నావు అనుకో, నువ్వు వాడిని ఫాలో అవుతున్నావు, వాడు చివరికి వాడి గమ్యం అదే నరకం. నువ్వు వాడిని అనుసరించావు కాబట్టి నువ్వు కూడా నరకానికి వెళ్తావు. ఎవరి స్వరాన్ని వింటున్నావు, ఎవరిని అనుసరిస్తున్నావు? మనకున్న ఆయుష్ 30, 40, 50 సంవత్సరాలు గట్టిగా ఎవరిని పోల్చుకున్నా సరే, ఇక్కడ చిన్నవాళ్ళు తీసుకున్నా సరే 40 సంవత్సరాలు ఉందంతే. ఈ లోపు ఏదైనా జరగచ్చు.
అందుకే అంటున్నాను, బాగా చదువుకోవాలి, మంచి అంటున్నారు, అది కాదు కావాల్సింది. నా పిల్లలు బాగుండాలి, అది కాదు. మా తల్లిదండ్రులు బాగా, అదంతా ఓ టైంలో అయిపోతుంది. అదంతా ఓ టైంలో ఉండదు అసలు. ఓ టైంలో ఇక్కడ ఉన్నవన్నీ కూడా వేస్ట్ అనిపిస్తుంది మనకి. మంచి మంచి కారు తిరిగిన వాళ్ళకు కూడా ఎందుకు బెంజ్ ఎందుకు వేస్ట్ అంటారు వాళ్ళు. అప్పుడు తిరిగాను కానీ ఇప్పుడు కష్టపడతాను ఏం సుఖం అంటారు. నరకానికి వచ్చిన ధనవంతుడు చెప్తున్నాడు, వెళ్ళిన వాడు చెప్తున్నాడు, మీరు గనక జాగ్రత్త పడకపోతే, నిత్యత్వముతో మీ జీవితాన్ని చూసుకోకపోతే మీరు ప్రమాదానికి దగ్గర అవుతున్నారు. చాలా ప్రమాదం, జస్ట్లో మిస్ అవుతాం. ఆలోచించండి. అందుకని చూసి ఎంతసేపు ఈ 40, 50 ఈ బతుకు కోసం ప్రయాసపడకండి. అది ఎలాగైనా గడిచిపోద్ది, ప్రాబ్లం లేదు. లాజరు బతికాడు, ధనవంతుడు బతికాడు, ఎలాగైనా బతికేస్తాం, ప్రాబ్లం లేదు. అది పెద్ద విషయమే కాదు. నిజంగానే జీవితాన్ని మార్చేది ఏంటంటే నిత్యత్వం గురించి నువ్వు ఆలోచించావా? పరలోకం ఒకటి ఉందని ఆలోచించావా? నరకం ఒకటి ఉందని ఆలోచించావా? ఆలోచిస్తే తప్పించుకోవడానికి రక్షణ అంటే దేవుడు ఒకటి ఇచ్చాడు. రక్షణ లేకపోతే, రక్షణ పొందితే చచ్చిపోయినప్పుడు పరలోకం వెళ్తావు. రక్షణ వారికి హెచ్చరిక చేస్తాను, రక్షణ తగినట్లుగా జీవించండి. దానికి కూడా తీర్పు ఉంది. అది వీలైతే నెక్స్ట్ వీక్ నేను చెప్తాను. బిలీవర్స్ మనకు కూడా తీర్పు ఉంది. చెట్టు వేరు దగ్గర గొడ్డలి మన బైబిల్ బిలీవర్స్ చెప్తుంది. వీలైతే నెక్స్ట్ వీక్ చెప్తాను దాని గురించి. ప్రతి విషయంలో జాగ్రత్తగా లేకపోతే చాలా చాలా కష్టం. నరకం ఎంత భయంకరంగా ఉంటుందో ఏ మనుషుడు ఎక్స్ప్లెయిన్ చేయలేడు. నేను ఎంత చెప్పినా బ్రహ్మాండంగా ఉందని ప్రసంగంలో మీరు అనొచ్చేమో, కానీ నరకం ఇంకా క్లియర్గా నేను చెప్పలేను. అది నా వీక్నెస్. అది ఎవరు క్లియర్ చెప్పలేరు, అంత భయంకరమైనటువంటి. దృష్టాంతంగానే ఇంత భయంకరంగా ఉంటే అస్సలకన వెళ్ళినప్పుడు ఇంకెంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి. జీవితాన్ని కరెక్ట్గా చక్కదిద్దుకోండి. లోక ప్రకారం కాదు, లోక మనుషులు చెప్పిన దాని ప్రకారం కాదు. బైబిల్ అంటుంటారు, మన ముందు జన్మించి ఉండి దేవునిలో జీవించి కొనసాగి చనిపోయి పరలోకం వెళ్ళిన వారు చెప్తున్నారు మన గురించి, చెప్తున్నారు ఎలా జీవించాలో, ఏది పరంగా చెప్తున్నారు. వీళ్ళు ఈ బైబిల్ మాట నమ్మకపోతే, ఈ రోజు నేను చెప్పే మాట నమ్మకపోతే, అబ్రహాము దిగొచ్చినా యేసు ప్రభు దిగొచ్చినా నువ్వు నమ్మవు, చాలా ప్రమాదం. బైబిల్ ఉందని నమ్మేవా రక్షింపడు, రక్షింపడ్డావా భయముతోను వణుకుతోను రక్షణని కొనసాగించుకున్నావు. మోకరించిన ప్రార్థన చేసుకో.